హంస కథలకు స్వాగతం. మనం చూస్తూ ఉంటే కనుక మన చుట్టుపక్కల అందరూ మోసగాళ్ళే ఉంటారు. ఒకవేళ మనం మంచిగా నిజాయితీగా ఉండాలి లేకపోతే అమాయకంగా ఉంటే కనుక ఆ మోసాలు బారిన పడతాం, అది తప్పదు. అది ఇది చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్, మన నిత్య జీవితంలో ఎదురయ్యే సబ్జెక్టే. దీనికి సంబంధించి సరదాగా ఒక కథ చెప్పుకుందాం. అనగనగా ఒక అడవిలో ఒక కుందేళ్ళ జంట ఉంది. ఒక మగ కుందేలు, ఆడ కుందేలు. అవి ఒకసారి ఏం చేశాయంటే ఒక చెరువు దగ్గరికి వెళ్ళాయి. ఆ చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఆడకుందేలు చూసింది ఒక ఆకు అక్కడ చెరువు పక్కనే ఒక జామ చెట్టు ఉంది. ఆ జామాకు ఒకటి వెళ్ళి వెళ్ళి ఆ చెరువులో పడింది. ఆ చెరువులో పడితే అది కింద నుంచి ఆ చెరువులోంచి ఒక చేప వచ్చి ఆ జామాకు తినేసింది. దీనికి ఎలా కనపడింది ఆడకుందేలుకి? ఆ పడిన జామాకే ఒక చేపగా మారిపోయింది అని అనుకుంది చాలా ఆశ్చర్యంగా. అమాయకురాలు అది. సరే అలా చూస్తూ ఉంటే అదే ఇప్పుడు ఇదేంటి ఈ జామ చెట్టుకి ఏమైనా మహిమలు ఉన్నాయా ఏంటి, ఆకు వెళ్ళి చేపగా మారిపోయింది, ఇది మ్యాజిక్ జరిగిందని అనుకుంది అది. వెంటనే ఏం చేసింది, అలా అబ్జర్వ్ చేస్తూ కూర్చుంటే ఒక జామ కాయ వెళ్ళి మళ్ళా అలా కింద పడబోతుంటే ఒక పక్షి వచ్చి ఆ జామకాయ అలా తన్నుకుని అది వెళ్ళిపోయింది. ఓరే ఏంటి జామకాయ ఏమో పక్షిగా మారిపోయింది అనుకుంది. అనుకుని చాలా ఆశ్చర్యపోయింది. ఆశ్చర్యపోయి మొగుడు ఎప్పుడు వస్తాడని చెప్పి ఆ మొక్కందేలు ఎప్పుడు వస్తుందని చెప్పి కూర్చుంది. అక్కడ మొక్కందేలు వచ్చింది. వచ్చిన తర్వాత ఇవాళ ఒక చాలా అద్భుతమైన మహిమ జరిగిందండి. ఈ జామ చెట్టుకి ఇక్కడ ఈ చెరువు పక్కన ఉన్న ఈ జామ చెట్టుకి చాలా మహిమ ఉంది. ఇందులో ఏం జరుగుతోంది అంటే ఆకులన్నీ చేపలుగా మారిపోతున్నాయి, అలాగే ఈ పడిన కాయలు పళ్ళు అన్నీ కూడా పక్షులుగా మారిపోతున్నాయని చెప్పి, నీకేనా మతిపోయిందా ఏంటి ఏంటి పొద్దున్న పొద్దున్న మాట్లాడుతున్నావు అని చెప్పి మొక్కుందేలు ఆడుకుందేలు తిట్టింది. తిడితే కాదు కాదు మీరు కూడా చూడొచ్చు అంటే నమ్మలేదు మొక్కుందేలు. ఈలోగా కొంచెం దూరంగా ఇంకో చెట్టు పైన ఒక కోతి ఉంది. అది కొంచెం ముసలి కోతి అనమాట. దాని కళ్ళు అవి కనపట్లే. అది కూడా అలాగే భ్రమపడింది అనమాట. అంటే ఈ ఆడకుందులు చూసినప్పుడు ఆ ఆకెళ్ళి నీళ్ళలో పడినప్పుడు చేప అయిపోయింది, ఆ పండు వెళ్ళి జామకాయ వెళ్ళి పక్షిలా అయిపోయింది అనేది మొక్కుందులతో ఉంది. నువ్వు అన్నీ కొట్టిపడేస్తున్నావు మీ ఆవిడ చెప్తుంటే కరెక్ట్ నేను చూశాను, అంతకీ ముసలి కోతి కళ్ళే సరిగ్గా కనపడవు ఏం చూసిందో అని చెప్పింది. దాంతో చచ్చినట్టు ఈ మొగ కుందేలు కూడా నమ్మడం ఇంకా నమ్మక తప్పలేదు దానికి. ఏం చేస్తాం మరి, ఇక్కడ తన భార్య చెప్తుంది, పోనీ అంటే ఆ ముసలి కోతి ఏదో సాక్ష్యం చెప్పినట్టుగా ఇలా చెప్తుంది అనేసరికి నమ్మలేదు, సరే అనుకున్నాయి. ఇలాగా ఈ మూడు కలిసి అక్కడి నుంచి ఈ జామ చెట్టుకి మహిమలు ఉన్నాయి, ఇది మహిమ గల జామ చెట్టు, మహిమ గల జామ చెట్టు అని చెప్పేసి అలా ఒకటి ఒకటి చెప్తే మొత్తం అడవిలో ఉన్నటువంటి మొత్తం మిగిలిన జంతువులు ఉంటాయి కదా, జింకలు ఇంకా రకరకాలు ఆ ఎలుగుబళ్ళు ఇవన్నీ ఇవన్నీ అక్కడ జామ చెట్టుకి మహిమ ఉంది, దాని నుంచి రాలిన ఆకల్లా చెరువులో చేపగా మారిపోతుంది, దాని నుంచి రాలిన కాయలు కానీ పళ్ళు కానీ పక్షులుగా మారిపోతుంది అనే మాట పుకారు మొత్తం అడవి అంతా పాకేసింది అనమాట. అక్కడి నుంచి అందరూ రావడం, ఇదే మాట చెప్పుకోవడం, ఇది ఒక మహిమగల జామ చెట్టు అయిపోయింది మొత్తానికి. ఈ మూడు మాటల వల్ల మహిమగల జామ చెట్టు అయిపోయింది. ఇది ఇలా వెళ్ళి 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 ఈ విషయం ఒక గుంటనక్క చెవిన పడింది. ఓహో దీన్ని అడ్వాంటేజ్గా తీసుకోవాలనుకుంది ఆ గుంటనక్క. ఒక రోజు ఏం చేసింది ఆ గుంటనక్క, కొన్ని పూలు పళ్ళు ఇలాంటివన్నీ తెచ్చి అక్కడ ఆ జామ చెట్టు దగ్గర పూలు వేసి కింద ఆ జామ చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడం మొదలెట్టింది. ప్రదక్షిణాలు చేయడం మొదలెడితే ఇవన్నీ ఆశ్చర్యపోయి ఈ కుందేళ్ళ జంట కానీ కోతులు కానీ అక్కడికి వచ్చిన జంతువులు కానీ, నక్కబావ నక్కబావ మరి ఎందుకు నువ్వు అలా ఆ చెట్టుకు పూజ చేస్తున్నావు అంటే, మీకు ఒక రహస్యం చెప్పాలి. ఇక్కడ నాకు నిన్న రాత్రి వనదేవత క మన కనపడింది, కలలో కనపడింది. అది ఒక గొప్ప రహస్యం చెప్పింది ఆ వనదేవత నన్ను అనుగ్రహించి, ఇక్కడ ఉన్నటువంటి జామ చెట్టు మీకోసమే పెట్టాను. ఈ జామ చెట్టు చాలా మహిమగల జామ చెట్టు నేను ఇక్కడ మీ అడవిలో మీ అందరి కోసం నేను ఏర్పాటు చేశాను. దాన్ని మీరు పూజలు చేస్తే ఆ జామ చెట్టు వరాలు ఇస్తుంది, అది ఎన్నో మహిమలు చూపిస్తుందని చెప్పి ఆ వనదేవత నన్ను అనుగ్రహించి చెప్పిందని గుంటనక్క ఒక కథల్లి చెప్పేసింది. దాంతో మరి మేము కూడా పూజలు చేసుకుంటాం అయితే అంటే, లేదు లేదు నాకు చెప్పింది కాబట్టి నేను ఒక్కదాన్నే చేసుకోవాలి అని చెప్పింది ఆ గుంటనక్క. అప్పుడు మిగిలిన జంతువులన్నీ ఏమన్నాయి, లేదు లేదు నక్క బావ మాకు కూడా జామ చెట్టుకి మహిమలు ఉన్నాయంటాం, అందులో వనదేవత సర్టిఫై చేసిందని చెప్పి కాబట్టి మేము కూడా పూజలు చేస్తాం, మేము కూడా అంటే చేసుకోండి అయితే మీ అందరు కా అడుగుతున్నారు కాబట్టి నేను కాదనలేకపోతున్నానని చెప్పేసి అంతే. అంటే మరి ఏం చేద్దాం ఎలా చేద్దాం అంటే, మీరు ఒక పని చేయండి, పొద్దున్న సాయంత్రం ఈ చెట్టుకి కావాల్సిన నైవేద్యాలు కానీ, పూజకు సంబంధించిన వస్తువులు కానీ, తేనె కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ పళ్ళు కానీ తెచ్చుకొచ్చి ఇక్కడ పెట్టండి, ఈ చెట్టుకి సమర్పించండి అని చెప్పేసి ఈ గుంటనక్క ఒక ఆ ప్లాన్ ఆలోచించి చెప్పింది. అప్పటి నుంచి వెర్రి జంతువులు ఏం చేసి అమాయకం జంతువులు పొద్దున్న కొన్ని పళ్ళు నైవేద్యం చేసి మీరు వెళ్ళిపోండి, ఈ చెట్టుని నేను చూసుకుంటా, ఈ చెట్టు యొక్క పూజారిని నేనే ఇవాళ నుంచి అని చెప్పేసి అక్కడి నుంచి ప్రతిరోజు దాని ఒక ప్లాన్ వేసింది కదా. ఈ జంతువులు అడవిలో ఉన్నటువంటి జంతువులన్నీ వచ్చి అక్కడ ఏదో ప్రసాదం అని చెప్పేసి పళ్ళు కాయలు ఇవన్నీ నైవేద్యం పెట్టి వెళ్ళడం, అవన్నీ వెళ్ళిపోయాక ఈ గుంటనక్క స్వాహ అని చెప్పి అక్కడ పెట్టినవన్నీ తినడం మొదలెట్టింది. తినడం మొదలెడితే ఇలా దానికి హాయిగా ఎక్కడికి కదలకుండానే అక్కడ హాయిగా దాని రోజులు గడిచిపోతున్నాయి. ఈ గుంటనక్క పథకాలు అలాగే ఉంటాయి, పన్నాగాలు. అప్పుడు ఈ విషయం అటు చేసి ఇటు చేసి మహిమగల జామ చెట్టు ఉంది ఇక్కడ చెరువు పక్కనే ఈ అడవిలో అని చెప్పే విషయం ఆ అడవికి పాలించే మృగరాజు ఉంటుంది కదా, సింహం దగ్గరికి వెళ్ళింది ఈ వార్త అటు చేసి ఇటు చేసి. అప్పుడు ఈ సింహం వచ్చింది, ఏంటి చూద్దాం ఈ మహిమగల జామ చెట్టు ఏంటి, గొడవ ఏంటి, నక్క ఏంటి అని చెప్పి వచ్చింది. వచ్చేసరికి గుంట నక్క శుభ్రంగా తింటోంది, ఈ పెట్టిన మిగిలిన పళ్ళు అవి తెచ్చి పెడుతున్నాయి కదా జంతువులు హాయిగా. అప్పుడు సింహం వెళ్ళేసరికి మృగరాజా నమస్తే అంది ఈ గుంట నక్క నటిస్తూ, వినయం నక్క వినయం అంటాం కదా అనేసరికి అప్పుడు అది ఏం చేసింది అంటే సింహం, ఏంటి నీ నాటకం ఏంటంటే ఈ జామ చెట్టు ఇలాగ అందరి జంతువులకి చెప్పినట్టే ఇది మహిమగల చెట్టు, దీని యొక్క ఈ కాయలు ఈ పళ్ళు సమర్పించమని వనదేవతే నాకు కల్లో చెప్పింది, కాబట్టి ఇప్పుడున్న పరిస్థితికి మనం ఈ చెట్టుని మొక్కుంటే మన కోరికలు తీరుతాయి మృగరాజా, మీరు కూడా పెట్టుకోండి, మీరు పూజ చేసుకోండి అని చెప్పింది.
సింహానికి చాలా కోపం వచ్చింది. ఇది పెద్ద నాటకం ఆడుతోంది, ఇది జిత్తులు మారినక్క అనుకుని, సరే ఏంటి మహిమలు ఏం చూపించింది ఏం అంటే కావస్తే ఈ కుందేళ్ళని అడగండి, ఈ కోతిని అడగండి అని చెప్పి మొట్టమొదటి ఉన్నటువంటి ఈ కుందేళ్ళ జంటని కోతిని చూపించింది. ఏంటి ఏంటి చూపించిన మహిమలు ఏంటి, జామ చెట్టు చూపించిన మహిమలు ఏంటి అని చెప్పి సింహం అడిగింది. అప్పుడు కుందేళ్ళు ఏమన్నాయంటే ఇలాగా ఆ జామ చెట్టు పడ్డ ఆకల కింద పడి ఆ చెరువులో పడేసరికి అది చేపగా మారిపోతుంది మహాప్రభు. అలాగే ఏదైనా చిన్న కాయ పండు కింద పడేసరికి అది పక్షిగా మారిపోతుంది, చాలా వింతగా అనిపించింది మాకని చెప్పి ఈ కుందేళ్ళ జంట ఈ కోతి చెప్పాయి. చెప్తే చూస్తానని చెప్పి అక్కడ ఒక నిమిషం నిలబడి చూస్తే ఆకు వెళ్ళి ఇందులో పడ్డం, ఆ చేప చెరువులో ఉన్నటువంటి చేపలు ఏం చేస్తుంది, ఇది ఆహారం అనుకుని ఆ పైకి వచ్చి ఆకుని కిందకి తీసుకెళ్ళడం, అలాగే కాయ రాలుతున్నప్పుడు ఒక పక్షి వచ్చి దాన్ని నోట కరుచుకుని వెళ్ళడం, ఇవన్నీ జరుగుతుంటాయి. అమాయకులారా, అది మీ భ్రమపడ్డారు, చేపలు అయిపోవడం కాదు, ఇలాగా ఆకులేమో ఇది కాదు, కాయలేమో ఇది కాదు, పొరపడ్డారు అని చెప్పేసి అనుకుని గుంటనక్కకి బుద్ధి ఉందా లేదా, వాళ్ళ అమాయకత్వాన్ని నువ్వు ఇలాగ క్యాష్ చేసుకోవాలనుకోవడం చాలా తప్పు, ఇప్పుడే నిన్ను శిక్షిస్తున్నాను, అడ్వాంటేజ్ తీసుకుని ఇలాగా అందరినీ మోసం చేసి ఇప్పటిదాకా ఇప్పుడు నీకు ఈ అడవి నుంచి బహిష్కరిస్తున్నానని చెప్పి గుంటనక్క తిట్టేయమాట. తర్వాత ఆ కుందేళ్ళ జంట దగ్గరికి వెళ్ళి మీరు అమాయకంగా మీరు పడడం కాక మిగిలిన వాళ్ళందరినీ కూడా ఇలా పప్పులో కాలేసేట్టు చేశారు, దేనికైనా చేసినప్పుడు కొంచెం ఆలోచించాలి, దానికి కనపడలేదు అనుకుందాం, అది భ్రమపడింది అనుకుందాం, ముసలిదాన్ని నీకైనా కనపడలేదంటే నాకు అలాగే కనపడింది, నేను భ్రమపడ్డానని చెప్పింది కోతి మాట. అప్పుడు ఏంటంటే ఈ సింహం చెప్పిన మాటకి ఈ కుందేళ్ళ జంటకి కోతికి బుద్ధి వచ్చింది. మిగిలిన జంతువులు కూడా వాళ్ళు మన అనవసరంగా గుడ్డిగా భ్రమపడ్డే వాళ్ళని మాటలు విని మనం కూడా గుడ్డిగా అనుసరించాము అని చెప్పేసి అనుకుంటాయి మిగిలిన జంతువులు. అంటే ఈ కథలో మనం నీతి తీసుకుంటే అంటే ఎవరైనా అమాయకంగా ఉంటే ఈ నిన్న గుంట నక్కలు మనతో పాటే ఉంటారు, ఇలాంటి వాళ్ళు మనం మోసం చేసే ప్రమాదం ఉంది ఒకటి, అడ్వాంటేజ్ తీసుకుని. రెండు, ఎప్పుడు కూడా మనం అది ఏంటి విషయాన్ని గమనించకుండా గుడ్డిగా ఎవరిని అనుసరించకూడదు అనే విషయాన్ని మన ఈ కథ ద్వారా ఉంటుంది. మహిమగల చెట్లు ఇలాంటివి ఏమి ఉండవు అని కూడా మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఓకే, మరో కథ మళ్ళీ కలుద్దాం. నమస్తే.